Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఇది చూసారా, జొన్న రొట్ట చిక్కుడుకాయ తాలింపండి. చాలా బాగుంటుంది, హెల్త్కు కూడా చాలా మంచిది. మన పిల్లలకి రోజు మనం చేసి పెట్టామంటే పిల్లలకి ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి, తర్వాత హెల్తీగా ఉంటారు. పిల్లలకి అనారోగ్యం పాలు కాకుండా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఇవి పీచు పదార్థము, ఇవి తిన్నారంటే చాలా మంచిదండి పిల్లలకి. కొంచెం ఉంటే పర్లేదు, వాటర్ తక్కువే వేసుకొని విజిల్స్ పెట్టుకోండి. ఎందుకంటే మనకి విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి మనం వాటర్ పడేసినామంటే. ఆ వాటర్ దేనికో ఒకదానికి యూజ్ చేసేసుకోండి, పడేయకుండా. ఎందుకంటే ఆ వాటర్లోనే కదా మనకి క్యాలరీస్ అన్నీ ఉంటాయి కాబట్టి వాటర్ని పడేయకూడదు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ బాగా మనం వెజిటేబుల్స్ ఉడికించింటాం కాబట్టి అందుకు చూసుకొని వేసుకోండి. అంతేనండి, బాగా ఫ్రై చేసేసినాక రెడీ చిక్కుడుకాయ తాలింపు. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. ఎలా చేయాలమ్మా అంటారా, మీరు చేసుకొని తిని ఎలా ఉందో టేస్ట్ చేయండి. ఇందులోకి నేను జొన్న రొట్టె అన్నాను కదా, చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. ఎలా ఉందో లైక్ కొట్టండి. Thank you so much.